హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందజేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమందికి ఇవ్వడం జరుగుతుంది, దీనికి సంబంధించిన వయసు అనేది ఏమిటి, దీనికి సంబంధించిన అర్హతల్లో కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి మహిళకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందజేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ హామీలో భాగంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వివిధ రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన హామీలు అనేది నెరవేరుస్తూ వస్తుండగా, ముఖ్యంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలకు సంబంధించిన మహిళలందరూ చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇందులో భాగంగా తప్పనిసరిగా ప్రతి మహిళకు ఎవరైతే ఈ యొక్క పథకం ద్వారా అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారో ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు అనేది మీకు రావాలంటే ఆ యొక్క మహిళ వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అప్లై అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పద్దెనిమిది సంవత్సరాలు కనుక లేకపోయినట్లయితే ఈ యొక్క పథకానికి మీరు అనర్హులు. ఒకవేళ యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది దాటి అరవై సంవత్సరాలు కనుక వచ్చి ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. వెంటనే వారికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి పెన్షన్ పథకాన్ని అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ని లబ్ధిదారులకైతే అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు మాత్రమే, అది కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను, మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మహిళలు అంటే తప్పనిసరిగా పెళ్లి అనేది అయి ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మా కుటుంబంలో పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారు, వారికి కూడా ఈ యొక్క పథకం వస్తుందని మీరైతే అనుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండి ఎవరికైతే పెళ్లి అనేది అయిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు పెళ్లి అనేది కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్నా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. పెళ్ళై ఉండి తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకు మాత్రమే ప్రతి నెల పదహైదు వందల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు అరవై సంవత్సరాలు ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ప్రతి నెల నాలుగు వేల రూపాయలు మీకు వృద్ధాప్య పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. ఇది ఒక అప్డేట్. అంటే తప్పనిసరిగా పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద పేమెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇకపోతే కుటుంబంలో ఎంతమంది మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పేమెంట్ ఇస్తారని చాలా మందికి అయితే అనుమానాలు అయితే ఉన్నాయి. ఇంట్లో జాయింట్ కుటుంబం అనేది ఉండి జాయింట్ కుటుంబం అనేది ఉండి రెండు మూడు ఫ్యామిలీలు ఉన్నా అందరికీ ఇస్తారా, లేకపోతే ఒక కుటుంబంలో ఒకరికి ఇస్తారా అని చాలా మందికి అయితే అనుమానాలు అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే ఆ కుటుంబంలో ఎంతమందికి ఇస్తారని కూడా చాలా మందికి అయితే అనుమానాలు అయితే ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు నాకు తెలిసినంత వరకు ఒక అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తున్నాను.
ఇందులో మెయిన్ గా ఏంటంటే ఒక కుటుంబంలో ఎంతమందికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అమౌంట్ అనేది ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. మనకు అమ్మోడి పథకానికి సంబంధించి మాత్రమే, అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి మాత్రమే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇస్తారని తెలియజేశారు. కానీ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అలా అయితే చెప్పలేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని తెలియజేశారు. కాబట్టి ఒక కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి నెల అందజేయడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క కుటుంబంలో ఇద్దరికి ముగ్గురు ఫ్యామిలీలు అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఒకే రేషన్ కార్డులో కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద పేమెంట్ మీకైతే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ మా కుటుంబంలో పెన్షన్ పొందుతూ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద పేమెంట్ అనేది తీసుకోవచ్చా అని కూడా కొంతమందికి అయితే అనుమానాలు అయితే ఉంటాయి. తప్పనిసరిగా పెన్షన్ పొందుతున్న వారు మీరు అనేది కాకుండా కనుక ఉన్నట్లయితే, అంటే మీరు ఉదాహరణకు వితంతు అనేది అయి ఉన్నా లేదా ఒంటరి మహిళ అనేది అయి ఉన్నా అటువంటి వారందరికీ తప్పనిసరిగా ఏదో ఒక పెన్షన్ మీకు సంబంధించి అంటే పెన్షన్ అనేది రావచ్చు, లేదా ఆడబిడ్డ నిధి పథకం ఏదో ఒక పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. వీలైనంత వరకు మీకు ఒంటరి మహిళ కనుక అయినట్లయితే నాలుగు వేల రూపాయల పెన్షన్, అలాగే వితంతు కనుక అయినట్లయితే నాలుగు వేల రూపాయల పెన్షన్, ఈ యొక్క పెన్షన్ మీకైతే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. పెన్షన్ పొందుతున్న వారు అంటే అరవై సంవత్సరాలు పైబడిన వారు మగవారు కనుక అయి ఉన్నట్లయితే లేదా ఆడవారు వేరొకరు కనుక ఉన్నట్లయితే వారికి పెన్షన్ అనేది పొందుతూ వేరొక మహిళ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ఈ యొక్క పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి నెల తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా తీసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. కుటుంబంలో ఒకరికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందలు వస్తాయి. అలాగే వేరొకరికి పెన్షన్ అమౌంట్ అనేది మీకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇది మాత్రం తప్పనిసరిగా అటు ఇటుగా కొంచెం బ్యాలెన్స్ అనేది మీకైతే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే కుటుంబంలో ఒకరికి ఆడబిడ్డ నిధి పథకం కింద మరొకరికి పెన్షన్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఒక మహిళకు మాత్రమే అంటే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. మనకు గతంలో కూడా గత ప్రభుత్వం హయాంలో కూడా పెన్షన్లు అన్నిటికీ సంబంధించి కావచ్చు లేదా ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి ఒక కుటుంబంలో ఎంతమంది మహిళలకి ఈ యొక్క పథకం ద్వారా అమలు అనేది చేస్తూ ఉన్నా కూడా కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా పేమెంట్ అనేది ఇవ్వడం జరిగేది. అంటే కుటుంబాన్ని ఒక యూనిట్ గా తీసుకొని ఆ యొక్క యూనిట్ లో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయడం జరిగేది. ఇకపోతే ఈ యొక్క అమౌంట్ అనేది ఏ విధంగా ఇస్తారనే దానికి సంబంధించి మనకు రెండు ఆప్షన్లు అయితే ఉండేదానికి అవకాశం అయితే ఉంది. వాలంటీర్లు కనుక వచ్చారంటే మనకు తప్పనిసరిగా ఈ యొక్క అమౌంట్ అనేది ప్రతి నెల ప్రస్తుతం పెన్షన్లు ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఇదే తరహాలో పెన్షన్ అమౌంట్ ద్వారా మీకు పేమెంట్ అనేది ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల యథావిధిగా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదు ఈ యొక్క అమౌంట్ అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్లకు వెయ్యాలి అనుకున్న అయినట్లయితే మాత్రం తప్పనిసరిగా ఎవరికైతే ఆధార్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ అనేది అయి ఉంటుందో ఆ యొక్క అటువంటి వారందరికీ బ్యాంక్ అకౌంట్ కు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వేసేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. వీలైనంత వరకు నాకు తెలిసిన అప్డేట్ ఏంటంటే చేతికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వారందరూ చాలా వరకు వేరొక ప్రాంతాల్లో ఉంటారు. అంటే పెళ్లి అనేది అయి ఉండి భర్త వేరొక చోట ఉద్యోగాలు అనేది చేస్తూ వేరొక ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ చాలా వరకు అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క అమౌంట్ అనేది ఇంటి వద్దకే వచ్చి మాత్రమే ఈ యొక్క అమౌంట్ ఇచ్చేదానికి కనుక అవకాశం కనుక ఉన్నట్లయితే వారు ఎక్కడ ఉన్నా కూడా తప్పనిసరిగా పేమెంట్ కోసం వారు ఏదైతే గ్రామంలో ఉన్నారో ఆ యొక్క గ్రామాలకి వార్డు సచివాలయం పరిధిలో మీరు వచ్చి తీసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే రాలేకపోయినట్లయితే ఆ యొక్క అమౌంట్ అనేది మిగిలేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీకు సంబంధించిన గ్రామాలకి వార్డు సచివాలయం పరిధిలో మీకు పేరు అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వచ్చి మీరు ప్రతి నెల అమౌంట్ తీసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే వేరొక ప్రాంతంలో ఉద్యోగాలు అనేది చేస్తుండే, ఉదాహరణకు హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పదహైదు వందల కోసం వారు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఛార్జీలు అనేది పెట్టుకొని వచ్చి తీసుకోవడం కోసం ఎవరు రారు. కాబట్టి అటువంటి అమౌంట్ అనేది తిరిగి మనకు పెన్షన్ అమౌంట్ అనేది తీసుకున్న వారికి ఏ విధంగా అయితే బ్యాంక్ అకౌంట్ కు రిటర్న్ అనేది వెళ్తుందో, అంటే ప్రభుత్వ ఖజానాకు వెళ్తుందో, అదే తరహాలో ఈ యొక్క పదహైదు వందల రూపాయలు కూడా రిటర్న్ వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు కాబట్టి ఈ మధ్య కాలంలో పెళ్లి అనేది అయి ఉండి కుటుంబంలో వారి యొక్క ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ అనేది సరిగా లేకపోయినా, అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో పెళ్లి అనేది చేసుకుని ఉండి వారి యొక్క తల్లిదండ్రుల కార్డులో కనుక వారి యొక్క పేర్లు అనేది ఉండి వారి యొక్క అత్తమామలకు సంబంధించిన రేషన్ కార్డులో కానీ లేదా వారి యొక్క భర్తకు సంబంధించిన రేషన్ కార్డులో వారి యొక్క పేర్లు అనేది ఇంకా జాయిన్ అనేది చేసుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకంలో చాలా రోజులు ఆలస్యం అయ్యేదానికి అవకాశం ఉంది. అంటే వారికి ఇనెలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ఇస్తారు కాబట్టి ఎవరైతే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళ అప్లై అనేది చేసుకుంటుందో ఆ మహిళ తప్పనిసరిగా భర్తకు సంబంధించిన రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. అంటే భార్య భర్తలు ఒకే రేషన్ కార్డులో కలిగి ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వారికి మ్యారేజ్ అనేది అయి ఉన్నట్లు వారికి సంబంధించిన ఫ్యామిలీ డీటెయిల్స్ దగ్గర భర్త లేదా భార్య అనేది వారి యొక్క డీటెయిల్స్ అనేది లింక్ అనేది చేస్తారు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. భర్త ఒక రేషన్ కార్డులో లేదా భార్య వారికి సంబంధించి అంటే ఆ యొక్క అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె వారి తల్లిదండ్రుల రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వారి యొక్క పథకానికి పేమెంట్ వచ్చేదానికి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ అనేది కాలేదు కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించిన ప్రాసెస్ అనేది స్టార్ట్ అనేది అయిన వెంటనే ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో పెళ్లి అనేది అయి ఉన్నా లేదా గతంలో వారి యొక్క తల్లిదండ్రుల కార్డులో వారి పేర్లు అనేది ఇంకా అక్కడే కనుక ఉన్నట్లయితే వెంటనే మీ యొక్క భర్తకు సంబంధించిన రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో అక్కడికి ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య కలిగిన మహిళలందరూ వారి యొక్క భర్తకు సంబంధించిన రేషన్ కార్డులకు మీరైతే మార్ రేషన్ కార్డులకు మీరైతే మార్పించుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే జాయింట్ కుటుంబాలు అంటే తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఇంకా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ వెంటనే రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభం అయిన వెంటనే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డులు అన్ని స్ప్లిట్ అనేది చేసుకున్నట్లయితే మీకు రేషన్ కార్డు అనేది వచ్చిన వెంటనే అంటే మీకు తల్లిదండ్రులకు ఒక రేషన్ కార్డు, పిల్లలకు ఒక రేషన్ కార్డు కనుక వచ్చినట్లయితే అప్పుడు మీరు ఇద్దరు కలిసి ఈ యొక్క aadabidda nidhi పథకానికి మీరైతే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారంటే మనకు ఆగస్టు నెల తర్వాత నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఇంకా వాలంటీర్లు అనేది ఇంకా దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభం కాలేదు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోలేదు కాబట్టి ముందుగా వాలంటీర్లు అనేది వచ్చిన తర్వాత మాత్రమే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. కొత్తగా రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులు ఒకసారి వెరిఫై అనేది అయిన తర్వాత మాత్రమే లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ పథకాలు ఇస్తామని తెలియజేశారో ఈ యొక్క అన్ని ప్రభుత్వ పథకాలు మీకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది.
ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మాత్రమే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు వెంటనే ప్రారంభించబోతున్నట్లు. aadabidda nidhi పథకానికి సంబంధించి మాత్రం ఒక కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది టోటల్గా నాకు తెలిసినంత వరకు కొన్ని అర్హతలు. మీకు సంబంధించి మాత్రం తప్పనిసరిగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరూ ఒక రేషన్ కార్డులో ఒకరికి ఇస్తారు కాబట్టి ఎవరైనా సరే జాయింట్ కుటుంబాల్లో కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు రేషన్ కార్డుకి స్ప్లిట్టింగ్ అనేది చేసుకోండి. అలాగే తల్లిదండ్రుల రేషన్ కార్డులో మీరు కనుక ఉన్నట్లయితే మీరు కూడా వేరొక కార్డుకి అప్లై అనేది చేసుకోండి. అలాగే మహిళలు వారి యొక్క తల్లిదండ్రులు అంటే పెళ్లి అనేది అయినా కూడా మీ తల్లిదండ్రుల రేషన్ కార్డులో మీరు ఇంకా కనుక ఉన్నట్లయితే మీ యొక్క భర్త రేషన్ కార్డుకి మీ యొక్క పేరు అనేది యాడ్ అనేది మీరైతే చేపించుకోండి. ఈ యొక్క పథకం ఎప్పుడైతే ప్రారంభిస్తారో అప్పుడే వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభిస్తారు కాబట్టి మీకు వెంటనే రిజిస్ట్రేషన్ కూడా ఈజీగా అవుతాయి. ఇది టోటల్ గా aadabidda nidhi పథకానికి సంబంధించిన పదిహేను వందలకు సంబంధించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.